పశ్చిమ గోదావరి జిల్లాలో ఐ న్యూస్ ట్వంటీ ట్వంటీ ఫోర్ క్యాలెండర్ ను ఎమ్మెల్యే గ్రాంధి శ్రీనివాస్ భీమవరంలో ఆవిష్కరించారు ఐ న్యూస్ ప్రేక్షకులకు భీమవరం నియోజకవర్గ ప్రజలకు ఎమ్మెల్యే నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు మీతోనే మీ వెంటే అంటూ ప్రజాహితం కోసం పనిచేస్తున్న ఐ న్యూస్ పదిహేను సంవత్సరాలుగా ప్రజా వారిధిలా చేస్తున్న ప్రజాపయోగ ప్రసారాలను ఎమ్మెల్యే గ్రాంధి శ్రీనివాస్ కొనియాడారు అలాగే తణుకులో మంత్రి కారుమూరి నాగేశ్వరరావు ఐ న్యూస్ క్యాలెండర్ ఆవిష్కరించారు

పశ్చిమ గోదావరి జిల్లా ఐన్యూస్ క్యాలెండర్ గ్రంథి శ్రీనివాస్ భీమవరంలో ఆవిష్కరించారు న్యూస్ ప్రేక్షకులకు భీమవరం నియోజకవర్గ ప్రజలకు ఎమ్మెల్యే నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు మీతోనే మీ వెంటే అంటూ ప్రజాహితం కోసం పనిచేస్తున్న ఐ న్యూస్ పదిహేను ఏళ్లుగా ప్రజా వారధిలా చేస్తున్న ప్రజోపయోగ ప్రసారాలను ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ కొనియాడారు అలాగే తణుకులో మంత్రి కారుమూరి నాగేశ్వరరావు ఐస్ క్యాలెండర్ ను ఆవిష్కరించారు ఐన్యూస్ శాటిలైట్ ఛానల్ యాజమాన్యానికి సిబ్బందికి అలాగే వీక్షకులు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఐన్యూస్ పదిహేను వార్షిక వార్షికోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం చేసినట్టుగానే ఈ సంవత్సరం కూడా నూతన క్యాలెండర్ విడుదల చేసి అందరికీ కూడా అందుబాటులో తీసుకురావడం చాలా అభినందించదగ్గ విషయం మరొకసారి న్యూస్ వారికి याजमायानी सिबंदी अभिनंदू वार मैं वार की, की नूतन संवस